హాయ్ అండి అందరికీ. ఈ ఈరోజు ఈ వీడియోలో నా స్టైల్లో నేను చేసిన దొండకాయ ఫ్రై తయారీ విధానం చూపిస్తాను. అసలు దొండకాయ ఫ్రైలో ఎలా పడితే అలా చేసుకుంటాం కదా, ఎలా కాకుండా ఈ దొండకాయ ఫ్రైలో ఒక్కసారి నేను చెప్పే పొడి కొట్టి వేయండి, చాలా బాగుంటుంది. అసలుకి అన్నంలో మనము ప్లేట్లో పెట్టుకున్నామనుకో అన్నం కంటే ముందు కూరకే ఎక్కువ తినేస్తాం, అంత రుచిగా ఉంటుంది. ఇది నిజము. మా పిల్లలైతే నేను ఎక్కువగా వాళ్ళకు అన్నం అన్నం ప్లేట్లో పెడితే వాళ్ళు కూర మొత్తమే తినేస్తారు. ఫ్రై కానీ ఏ ఫ్రై కానీ వాళ్ళ కూరకు బాగుంటుంది కాబట్టి ఒక్కసారి నేను వేసే ఫ్రైలో ఈ పొడి కొట్టి వేస్తాను, చాలా రుచిగా ఉంటుంది. అందుకనేసి మా పిల్లలు కూడా చాలా ఇష్టం, మా ఇంట్లో మాకు కూడా చాలా ఇష్టం. ఆ విధంగా చేసుకుంటాను దొండకాయ ఫ్రై. నచ్చిన వాళ్ళంటే ట్రై చేయండి, ఓకేనా? ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక దొండకాయలు ఒక అర కేజీ అయితే తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కోవాలి, ఈ విధంగా కట్ చేసుకోవాలి సన్నగా, ఓకేనా? తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది మనకు కొంచెం బాగా వేడెక్కాలండి. కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు దొండకాయ చాలా రకాలుగా ఉంటాయి. దొండకాయతో చేసుకోవాల్సిన రెసిపీ దొండకాయ పచ్చడి. దొండకాయ పచ్చడి కూడా చేసినాను, నా ఛానల్లో వెళ్ళి చూడండి. నచ్చిన వాళ్ళు ఉంటే అది కూడా ట్రై చేయండి. అలాగే దొండకాయ రైస్ కూడా చేశాను, అది కూడా చాలా బాగుంది. అది కూడా వెళ్ళి నచ్చిన వాళ్ళు నా ఛానల్లో వెళ్ళి చూడండి. ఇప్పుడు దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇది సింపుల్గా ఉంటుంది. ఎప్పుడైనా మనము పప్పు చేసుకున్నాం కానీ ఇలా ఫ్రైగా దొండకాయ ఫ్రై చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. యాక్చువల్గా పప్పు పచ్చళ్ళు ఇవన్నీ ఏం లేకపోయినా ఈ దొండకాయ ఫ్రై అన్నం కూడా కలుపుకుంటే చాలా రుచిగా ఉంటుంది అండి. మాకైతే చాలా ఇష్టం. మేము చేసిన పద్ధతిలో మా పిల్లలకు నేను నచ్చిన విధంగా వాళ్ళకి చేస్తాను. వాళ్ళకు ఒక్కసారి పొడి కొట్టి వేయడం వల్ల వాళ్ళకు చాలా రుచిగా అనిపించింది. ఎక్కువగా నేను ఇలాంటి పొడి కొట్టే వేస్తాను ఫ్రైల్లో, చాలా రుచిగా ఉంటుంది. ఇంకా పిల్లలైతే అన్నం బదులు ఎక్కువ కూరనే తింటారు వాళ్ళు. అసలు మన పిల్లలకు అన్ని అలవాట్లు చేయాలి. వాళ్ళకు కూర తినడం అనేది అన్ని కూరగాయలు తెచ్చి వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టాలి, అది మంచిది. కూరాకులు ఎక్కువ తినాలి. ఇక్కడ నేను కూడా మా పిల్లలకి ఈ విధంగానే చేస్తున్నాను. ఇట్లా ఇప్పుడు మనము ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, వెల్లుల్లిపాయలు ఒక నాలుగు ఐదు పచ్చ పచ్చ దంచి కొంచెం కరివేపాకు వేసుకొని పోపు అనేది కాస్త బాగా వేగిన తర్వాత దొండకాయలు అయితే వేసుకోవాలి. దొండకాయలు వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి.
చూసారా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియంలో పెట్టుకొని కాస్త వేయించుకోండి. ఎక్కువ మంట పెట్టడం వల్ల దొండకాయలు కాస్త మాడిపోతూ ఉంటాయి. అంత ఎక్కువ పెట్టవలసిన అవసరం లేదు, తక్కువగానే పెట్టుకోండి. తక్కువగానే పెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసేసుకొని ఇలా కలుపుతూ కలిదిప్పుకుంటూ ఉండాలి. అడుగంటుకోకుండా మాడిపోకుండా ఇలా మధ్య మధ్యలో మూత పెట్టుకొని మూత తీసేసుకొని కలుపుతూ ఉండాలి. అప్పుడు మనకు దొండకాయ కాస్త బాగా వేగడం అనేది బాగుంటుంది. ఇలాగా ఆ విధంగా నేను కూడా ఇట్లా ఈ విధంగా చేసుకోవాలి. దొండకాయ మూత పెట్టుకొని మూత తీసేసుకొని కలిదిప్పుకుంటూ ఇలా ఉండాలండి. చాలా బాగుంటుంది దొండకాయ ఫ్రై. మేమైతే ఎక్కువగా ఫ్రై ఇట్లా దొండకాయ ఫ్రై చేసుకున్నామనుకో ఒట్టిదే తినేస్తాం, అంత రుచిగా ఉంటుంది. నేను చెప్పే విధానంలో ఒక్కసారి పొడి కొట్టి వేయండి దొండకాయ ఫ్రైలో, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు ఆ పొడి అంటే చూపిస్తాను. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కారం తగినట్టుగా ఎండుమిర్చి వేసుకోవాలి. ఎంత తినగలుగుతామో అంత చూసి వేసుకోవాలి. ఎండుమిర్చి కారం ఎక్కువ ఉంటే తినలేరు కదా, కొంచెం మీడియంగా వేసుకోండి ఎండుమిరపకాయలు అనేటివి. పప్పులు ఒక మూడు స్పూన్లు కానీ నాలుగు స్పూన్లు కానీ వేసుకోవాలి, అంతకంటే ఎక్కువ అవసరం వద్దు. పప్పులు ఎక్కువ మరీ ఎక్కువగా వేసుకోకండి, ఒక మూడు స్పూన్లు వేసుకోవాల్సిందే. తర్వాత కొంచెం కల్లుప్పు వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. గ్రైండ్ చేసుకున్న తర్వాత నాలుగైదు వెల్లుల్లిపాయలు పుట్టుతో సహా వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఈ పొడి అండి. ఏ ఫ్రైలో కానీ ఇలా ఈ విధంగా పొడి కొట్టి వేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు దొండకాయలు కూడా మనకు ఈ విధంగా బాగా వేగినాయి. అందులో మనము సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి ఈ విధంగా బాగా తొందరగా వేగినాయి. ఒకసారి తీసుకొని చూడండి, వేగినాయో లేదో తెలుస్తుంది అప్పుడే. ఇప్పుడు ఈ దొండకాయ ఈ మాత్రం ఈ విధంగా వేగితే చాలు మనకు. ఇప్పుడు ఇందులో మనము మిక్సీ పట్టుకున్నాం కదా, పొడి అయితే వేసుకోవాలి. ఈ పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది దొండకాయ ఫ్రైలో. మీరు ఈ విధంగా ట్రై చేయండి. తెల్ల పప్పులు అంటే మీకు ఇష్టం లేకుంటే వదిలేయండి. ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, ఉప్పు, తెల్లగడ్డ వేసి మిక్సీ పట్టుకోండి, అదైనా చాలా బాగుంటుంది పొడి ఫ్రైలోకి. ఇప్పుడు ఈ విధంగా దొండకాయలు బాగా వేగిన తర్వాత ఈ పొడి కొట్టి వేస్తే కొంచెము బాగుంటుంది. ఇప్పుడు నేను ఇందులో ఒక మూడు స్పూన్లు కానీ నాలుగు స్పూన్లు కానీ ఈ పొడి వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి.
కొంచెం మనము ఒకటి పెట్టు నోట్లో పెట్టుకొని చూడండి, ఇంకా కాస్త కారం పడాలో ఉప్పు పడాలో తెలుస్తుంది కదా. అప్పుడు నేను కూడా ఇలాగా నాకైతే అన్నీ సరిపోయినాయి, కొంచెం బాగా సరిపోయినాయి. కొంచెం సాల్ట్ తక్కువ ఉంటే సాల్ట్ వేసుకోవాలి లాస్ట్లో. ఇప్పుడు ఈ విధంగా దొండకాయ ఫ్రై ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇది. ఎక్కువగా మేము ఇట్లా రైస్ లేక కానీ రాగి సంగటి లేక కానీ ఈ ఫ్రై చేసుకొని ఒక పచ్చడి చేస్తే చేసుకొని తింటాము. చాలా రుచిగా ఉంటుంది. మా పిల్లలు ఒక పక్క నేను చేస్తూ ఉంటే ఒక పక్క తినడం చూడండి, ఒక్కొక్కటి చేత్తో తీసుకొని ఎలా తింటున్నారు అట్లుంటుంది మాకు ఫ్రై చేస్తే కనుక. చాలా ఇష్టం మా ఇంట్లో ఫ్రై, ఇలాంటి దొండకాయ ఫ్రై చేసుకుంటే ఈ విధంగా చాలా బాగుంటుంది. ఇంకా ఆ వేడివేడి అన్నంలో ఈ దొండకాయ ఫ్రై, చెనక్కాయల పచ్చడి చాలా బాగుంటుంది. సూపర్ కాంబినేషన్ కదా. మీలో ఎంతమందికి ఇష్టం ఇలాగా కామెంట్ చేయండి. ఎలా ఉండేది లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.